Hi friends, welcome to S K S H VOLGS. ఈరోజైతే చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. చికెన్ చా ఫ్రై చాలా జ్యూసీగా, టేస్టీగా, ముక్క చాలా సాఫ్ట్గా, ఎంతో క్రంచీగా బాగుంటుంది చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రై మా పిల్లలకి చాలా ఇష్టం. ఇది చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఈరోజు ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఫస్ట్ ఒక కేజీ చికెన్ తీసుకొని కడిగి శుభ్రం చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక అరగంట పక్కన ఉంచుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టి చికెన్ బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఐరన్ కడాయిలో చేస్తే టేస్టీగా వస్తుంది, అందుకే ఐరన్ కడాయి పెట్టుకున్నాను. దీనికి మసాలా తయారు చేసుకోవాలి. చికెన్ ఫ్రైకి మసాలా ఏంటి అనుకుంటున్నారా? ఈ మసాలా పేస్ట్ చాలా టేస్టీ ఉంటుంది. అందుకని ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల చికెన్ గ్రేవీ కాక గ్రేవీగా ఫ్రై లాగా కూడా ఉంటుంది. గ్రేవీ అంటే మరి గ్రేవీలా ఉండదు. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇవి తీసుకుని పక్కన వీటిలోనే టమాటాలు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఇంకో కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కానీ టేస్టీగా ఉంటుంది. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఇవి తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లో వేసేసుకుందాం. ప్లేట్లో వేసుకుంటే తొందరగా చల్లగా అయిపోతాయి. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ని ఉడికించే అవసరం లేదు, ఇలాగే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కొంచెం పావుగంట టైం పడుతుంది. చికెన్లో వాటర్ అంతా పోయి ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రై అన్నంలో తిన్నాక బాగుంటుంది, సాంబారు రసంలో నంచుకుని తినడానికి కూడా బాగుంటుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా కొంచెం లైట్ గ్రేవీలా వస్తుంది. ఈ ఫ్రైలోని మనం పేస్ట్ వేయడం వల్ల ఆ గ్రేవీ వస్తుంది. ఇలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా చికెన్ని మొత్తం ఉడికించుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఐరన్ కడాయిలో అయితే చికెన్ మాడకుండా బాగా వస్తుంది, అందుకే ఇందులో చేస్తున్నాను. టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రై అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి మార్చేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, టమాటాని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఈ చికెన్ ఫ్రై అయ్యేలోపు ఈ పేస్ట్ చేసేసుకోవచ్చు.
తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఎక్కువ వాటర్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఈ వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రై ఇలా కొంచెం దగ్గర పడి గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి వేగిన తర్వాత ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఎప్పుడు గ్రేవీ కర్రీ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా అడుగు పట్టుకుంటా అడుగు పడుతుంటే కింద నుంచి ఇలాగ తీసుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇన్ని ఆనియన్స్ వేగడానికి ఎంతో టైం పట్టదు. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ కిందకి పైకి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రై మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు గ్రేవీ కర్రీ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేస్తే బాగుంటుంది. పిల్లలు ఏది ఇష్టంగా తింటే అదే చేస్తాను నేను ఎక్కువ. ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. చికెన్లో చాలా వెరైటీస్ చేయొచ్చు. Chicken curry, gravy curry, fry, pakodi, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇలా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా కొంచెం బాగా వేగనివ్వాలి. పచ్చి స్మెల్ పోయే వరకు అడుగు పెట్టకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఒక ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ముందుగా ఉప్పు కా ఉప్పు కారం వేసి మా ముక్కల్లో వేసాం కాబట్టి కొంచెం కూరకి ఎంత అయితే సరిపోద్దో అంతవరకు అంతవరకు వేసుకోవాలి. తర్వాత పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కొంచెం సాల్టు, రెండు స్పూన్లు కారం వేసుకుంది. కొంచెం స్పైసీగా ఉంటే ఫ్రై బాగుంటుంది. ఇవన్నీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మన ఫ్రై ఇలా కూడా తినేయచ్చు, ఇలా కూడా బాగుంటుంది. ఆ పేస్ట్ వేసుకుంటే ఇంకా కొంచెం గ్రేవీగా కలుపుకోవటానికి అది రైస్తో పాటు కలుపుకుని తినడానికి బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకునేది సాంబార్లోకి అలాంటి వాటిలో నంచుకుని తినడానికి బాగుంటుంది, కానీ కలుపుకున్న గ్రేవీ ఉండదు. ఇలా ఇలా కంటే కొంచెం ఆ పేస్ట్ వేసుకుంటే ముక్కలకి పట్టి మసాలా అంతా కొంచెం గ్రేవీలాగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత
Even
ముందుగా పేస్ట్ చేసి పెట్టుకుని పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం.
Secret
ఈ పేస్ట్ మన ముక్కలకి ఎంత సరిపోద్దో అంత పేస్ట్ వేసుకుని ముక్కలకి అంతా పట్టీలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత ముక్కలన్నీ విడిపోకుండా నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ముక్క ముందు ఉడికిపోయి ఫ్రై అయింది కాబట్టి తొందరగా విడిపోదు. ఇలా చూసుకొని కలుపుకుంటూ ముక్కలకంతా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక స్పూను గరం మసాలా కూడా వేద్దాం. మసాలా పౌడరు ఎక్కువేం పట్టదు, కూరకి ఎంత అయితే సరిపోద్దో అంత ఒక స్పూను మసాలా పౌడర్ వేసుకుందాం. ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడరే. ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కలిసిలా కలుపుకోవాలి. ఫ్రైకి కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అంతా. అందుకోసం కొంచెం కరివేపాకు వేద్దాం. ఇలా కొంచెం దగ్గర పడే వరకు ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకులో ఉండే స్మెల్ అదంతా ముక్కలకు పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రైలో కానీ ఏ ఫ్రైలో అయినా కరివేపాకు వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయేమో చూసుకొని మసాలా అంతా సరిపోతే గరం మసాలా పౌడర్ కూడా అంతా సరిపోయింది అనుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అన్నీ కలుపుకొని ఫ్రై చేసుకుని ఉప్పు కారం అంతా చెక్ చేసుకుందాం. ఇలా అడుగు పట్టుకుని అంతా తీసుకుంటూ కలుపుకోవాలి.
ఒక్కసారి కూడా.
ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది కొంచెం గ్రేవీగా ఉన్నట్టు అనిపిస్తుంది, రైస్తో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ ఫ్రైతో చపాతీలో కూడా తినచ్చు, ఎందులో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ పేరు S K S H VLOGS Puppala. Please support me. Bye bye friends, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.